కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్, విమర్శలకు దారితీస్తుంది. ఈ బడ్జెట్ నిజంగా దేశం మొత్తానికి సంబంధించిందేనా లేకుంటే బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలపై ఎక్కువ దృష్టి పెట్టిందా అని పలువురు ప్రశ్నిస్తూ ఉన్నారు. తన బడ్జెట్ ప్రసంగంలో సీతారామన్ ఆంధ్రప్రదేశ్, బీహార్లకు ప్రధాన ఆర్థిక ప్యాకేజీలను ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమైన పోలవరం నీటిపారుదల ప్రాజెక్టుతో సహా వివిధ ప్రాజెక్టులకు పదహైదు వేల కోట్లు ఇస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. రాష్ట్ర రాజధాని, మౌలిక సదుపాయాల అభివృద్ధికి తోడ్పాటు అందించేందుకు భవిష్యత్తులో మరిన్ని నిధులు ఇవ్వనున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. హైవే నిర్మాణం, మెడికల్ కాలేజీలు, విమానాశ్రయాలు, వరద నిర్వహణ ప్రాజెక్టుల్లో పెట్టుబడుల కోసం ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించడంతో బీహార్ కూడా బడ్జెట్లో గణనీయమైన దృష్టిని ఆకర్షించింది. ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు, ఆర్థిక అవకాశాలను పెంపొందించడానికి బీజేపీ తీసుకున్న ఈ చర్య అధికార ఎన్డీఏ కూటమి మిత్రపక్షాలుగా ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి రాజకీయ ఒత్తిడిని శాంతింపజేసే మార్గంగా పరిగణించబడుతోంది. తెలంగాణలోని విపక్ష నేతలతో సహా విమర్శకులు, ఇతర రాజకీయ నాయకులు బీహార్, ఆంధ్రప్రదేశ్లకు ప్రత్యేకంగా ఈ బడ్జెట్ను రూపొందించినట్లు దుమ్మెత్తిపోయడం ప్రారంభించారు. దేశ విస్తృత ప్రయోజనాల కంటే సంకీర్ణ భాగస్వాముల అవసరాలకు బీజేపీ ప్రాధాన్యత ఇస్తుందని వారు మండిపడుతూ ఉన్నారు. ఇది భారతదేశ బడ్జెటా లేక బీహార్ ఆంధ్ర బడ్జెటా అంటూ ట్రోలింగ్ తీవ్రమైంది. ఈ ట్రోలింగ్ సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అవుతూ మీమ్స్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి.